Black hole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక అద్భుతమైన నీతి కథ చెప్పుకుందాం. అది తాబేలు నక్క. ఈ అడవిలో ఒకరోజు తాబేలు నడుచుకుంటూ వెళ్తుంటే నక్క చూసింది. ఆ నక్క ఎలాగైనా ఈ తాబేలుని చంపి తినాలి అనుకుని తాబేలు దగ్గరికి వెళ్ళి తాబేలుని నోటితో గట్టిగా పట్టేసుకుంది. కానీ తాబేలు డిప్ప చాలా గట్టిగా ఉండడం వల్ల తాబేలుని ఎంత కొరికినా నక్కకి అలివి కాక ఆలోచనలో పడింది. ఎలాగైనా ఈ తాబేలుని చంపి తినాలంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ గట్టిగా నొక్కి పట్టుకొని ఉండగా తాబేలు తన అపాయం నుంచి ఉపాయంతో తప్పించుకోవాలని నక్కతో ఇలా మాట్లాడింది. నక్కగారు, మీరు నన్ను చంపి తినాలి అంటే నా డిప్ప గట్టిగా ఉంటుంది. అందువల్ల మీరు నన్ను తీసుకెళ్ళి నదిలో నీళ్ళల్లో బాగా ఎక్కువసేపు నానబెట్టండి. అప్పుడు నేను బాగా మెత్తబడిపోతాను. అప్పుడు మీరు తినడానికి చాలా అనువుగా ఉంటుంది. అప్పుడు మీరు నన్ను చంపి తినేయవచ్చు అని నక్కతో ఒక మంచి మాట చెప్పింది తాబేలు. అది నిజమేనని నమ్మి నక్క నోటితో పట్టుకొని నీళ్లల్లోకి తీసుకెళ్ళి తాబేలుని నీళ్లల్లో ముంచి తాబేలు పైన కూర్చుండి అద్భుతంగా నానబెట్టడం మొదలుపెట్టింది. అప్పుడు నక్క మళ్ళీ కొంచెంసేపటికి, ఏమే తాబేలా, ఎంతోసేపటి నుంచి నీటిలో నానబెట్టాను కదా, నానేవా, మెత్తబడిపోయావా, నేను తినడానికి రెడీగా ఉన్నావా అని అడిగింది. అప్పుడు తాబేలు ఎలాగైనా ఈ నక్క బారి నుంచి తప్పించుకోవడానికి మంచి ఉపాయం ఆలోచించి ఒక మాట చెప్పింది. నక్క బావా, అంతా రెడీయే, అంతా నానిపోయాను, అంతా మెత్తబడిపోయాను. కాకపోతే మీరు నా వీపు పైన కాలు పెట్టారు కదా, గట్టిగా నొక్కుతున్నారు కదా, ఆ కాలు తీసిన వెంటనే అక్కడ కూడా మెత్తగా నానిపోతాను. ఒక్కసారి మీరు కాలు తీయండి, అప్పుడు నేను మెత్తగా నా తయారయ్యాక నన్ను మీరు చంపి తినేయొచ్చు అని చెప్పగానే నక్క నిజమేనని నమ్మి తాబేలు పైనున్న కాలుని ఎత్తగానే తాబేలు చటుక్కున నీళ్ళల్లోకి పారిపోయి ప్రాణాలు రక్షించుకుంది. దీంట్లో నీతి ఏమిటంటే, నక్క నాకే ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి అని చెప్పేసి అనుకునేది. కానీ నక్క కన్నా ఉపాయంతో తాబేలు ఎలా తప్పించుకునిందో చూస్తే ప్రతి ఒక్కరి దగ్గర ఎంతో కొంత తెలివితేటలు ఉంటాయని మనకు అర్థమవుతుంది. నీతి ఏంటి అంటే, మనమే తెలివి కలవాళ్ళము, గొప్పవాళ్ళము అనుకునే మనము మనకన్నా తెలివి కలవాళ్ళు గొప్పవాళ్ళు ఉంటారని ఆలోచించలేకపోయాం.
అపాయం నుండి ఉపాయంతో తప్పించుకున్న తాబేలును చూసి నక్క బాధపడుతూ తనలో తాను ఇలా అనుకునింది. నక్క జిత్తులన్నీ నా దగ్గరుంటే నా దగ్గరుంటే తప్పించుకొని వెళ్ళావు కదే తాబేలా, ఎంత మోసపోయాను నేను అనుకుంటూ ఆకాశం వైపు చూసింది.